ఈరోజు టాపిక్ అదిరిపోతుంది భయ్యా. మన mega power star Ram Charan గారు, బుచ్చిబాబు సానా, ఏఆర్ రెహమాన్ కాంబోలో వస్తున్న పెద్ది సినిమా గురించి పక్కా మాస్ అప్డేట్. కానీ ఈ చికిరి అంటే ఏంటో తెలుసా? పెద్ది టీం మార్కెటింగ్ లెవెల్ వేరే రేంజ్లో ఉంది. ఏఆర్ రెహమాన్ గారు, డైరెక్టర్ బుచ్చిబాబు గారు, రామ్ చరణ్ గారు కలిసి చేసిన వీడియోలో జనం లిటరలీ షాక్ అయిపోయారు. బుచ్చిబాబు గారు చెప్పిన స్టోరీ సూపర్ ఎమోషన్. బాంబే సినిమా చూసినప్పటి నుంచి ఏఆర్ రెహమాన్ ఫ్యాన్ అని, ఏడో క్లాస్లో ఉన్నప్పుడు ఆ సంగీతం ఆయన లైఫ్ మార్చేసిందంట. ఇప్పుడు తాను డైరెక్ట్ చేసిన సినిమాలో అదే రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్నాడు అంటే కల నిజమైందని అనడమే తక్కువ. ఆ న్యూస్ చెప్పడానికి ఎవరు లేక గేదెలను కడుక్కుంటున్న అన్నయ్యకి ఫోన్ చేశాడు. అన్నయ్య ఏమన్నాడంటే, ఆయన కొడితే బాగా కొడతాడు, లేకుంటే నిన్ను కొడతా. అదే టైంలో ఏఆర్ రెహమాన్ గారు ఆ మాట విని నవ్వి ఎంజాయ్ చేశారట. ఇక అసలు టాపిక్, చికిరి అంటే ఏంటో తెలుసా భయ్యా? బుచ్చిబాబు గారు చెప్పిన మాటల్లో చెప్పాలంటే, పల్లెటూరులో అబ్బాయిలు తమకు బాగా ఇష్టమైన అమ్మాయిలను ప్రేమగా పిలుచుకునే పేరు చికిరి. ఇక సినిమాలో రామ్ చరణ్ గారు జాన్సీ కపూర్ గారిని చూసే సీన్ లో ఈ పదం వాడతారట. ఆ డైలాగ్ లవ్ స్టోరీలలో హిస్టారిక్ అయిపోయింది. ఆ కళ్ళకు కాటుక అవసరం లేదు, ఆ ముక్కుకు ముక్కు పుడక అవసరం లేదు, మేకప్ లేకుండా అందంగా దేవతలా ఉంటావు. ఓహో, ఆ మాట విన్న గుండె కూడా హీట్ పెరుగుతుందన్నమాట. కేక ఏమిటంటే ఈ పాటను మోహిత్ చౌహాన్ పాడారు. రాక్ స్టార్ తర్వాత ఏఆర్ రెహమాన్ మోహిత్ కాంబో తిరిగి వస్తుంది. చికిరి సాంగ్ నవంబర్ ఏడున వస్తుంది. ఇప్పటికే పెద్ది సినిమా ఇప్పుడు పెద్ది సినిమా డీటెయిల్స్ చూద్దాం. ఈ సినిమా పల్లెటూరు నేపథ్యంతో ఉంటుంది. ఎమోషనల్, రొమాన్స్, ఫ్యాషన్, ప్యాషన్స్ అన్ని మిక్స్ అయి ఒక రియల్ ఫీలింగ్ ఇస్తుంది. మన mega power star Ram Charan గారు కొత్త అవతారంలో కనిపించబోతున్నారు. హీరోయిన్ జాన్వీ కపూర్ అచి అమ్మ పాత్రలో నటిస్తుంది. ఆ పేరు వైరల్ అయిపోయింది. ఇక కాస్టింగ్ టాప్ గేర్లో ఉంది. దివ్యేందు మున్నా బాయ్ ఫేమ్ తెలుగు డెబ్యూ చేస్తున్నాడు. శివరాజ్ కుమార్ గారు కన్నడ లెజెండ్. జగపతి బాబు పవర్ఫుల్ ఫాదర్ క్యారెక్టర్లో చేస్తున్నారు. ఇంత హై లెవెల్ కాంబినేషన్ కాబట్టి సినిమా విజువల్స్ అంతా గ్లోబల్ రేంజ్లో ఉంటాయి. ముప్పై తర్వాత బుచ్చిబాబు మళ్ళీ సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నారు. రామ్ చరణ్ గారు సిగ్గుపడేంత క్లాస్ యాక్టింగ్ ఇస్తారట. సినిమా గ్లోబల్ రేంజ్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది, March twenty seven two thousand twenty six. Chikiri song November ఎయిట్న వస్తుంది. A R Rahman music, Charan style, Buchibabu emotion మూడు కలిస్తే మ్యూజిక్ బాంబ్లా పేలుతుంది. మీకు మీకు తెలిసిన చికిరి ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వైరల్ ట్రెండింగ్ అప్డేట్స్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.